హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బొడ్డమ్మ దగ్గరికి వెళ్తున్నాను. ఈరోజు మా డ్రెస్ కోడ్ వచ్చేసి గ్రీన్ కలర్. ఇంకా బొడ్డమ్మ దగ్గరికి వెళ్ళినాను. నేను వెళ్ళేసరికి స్టార్ట్ అయింది, ఆడుతున్నారు. ఎంత తొందరగా వెళ్దామన్నా రోజు లేట్ అవుతుంది. ఇంకా వాళ్ళు రోజు ఇంకా రెడ్ బార్డర్ను గ్రీన్ ముద్ర గ్రీన్ రెడ్ బార్డర్ శారీ కట్టుకుంది కదా పంజాబ్ డ్రెస్ అమ్మాయి పక్కకు, ఆమె రేవతి అనమాట. ఇంకా తనే సాయంత్రం ఐదు గంటలకు ఆ బొడ్డెమ్మను పూజించి, అంటే అలికి ముగ్గులు పెట్టేసి పువ్వులు అవి పెట్టి అలంకరిస్తుంది ఆమెను. ఇంకా మల్లికాంబ చిన్నమ్మ, మల్లికాంబ చిన్నమ్మ తెలుసు కదా మీకు, మాతో తిరుపతి వచ్చింది, ఇంకా ప్రతి దానిలో ఉంటుంది. సో చూపిస్తాను తనను కూడా. బాగా డ్యాన్స్ ఆడుతుంది ఇక్కడ. రుద్ర పక్కకు గ్రీన్ చీర, ఇక్కడ తల్ల పూలు పెట్టుకుంది కదా, క్లిప్ పెట్టేసి ముద్ర గ్రీన్ కలర్ చీర ఈ అమ్మాయి పక్కకు. సో తననమాట. ఇద్దరు కలిసి అలికి బొడ్డమ్మను కింద అలికేసి ముగ్గులు పెట్టేసి పూలతో అలంకరించి రెడీగా ఉంటారనమాట. ఫస్ట్ వాళ్ళిద్దరు, తర్వాత ఒక్కొక్కరు వస్తూ ఉంటారనమాట. వాళ్ళ డ్యూటీ అది రోజు. ఇంకా ఇంకా నేను కూడా వెళ్ళాను. వెళ్ళాక సో కొంచెం లేటుగా వచ్చిండ్రు అందరు ఇవాళ. మేము లేటుగా వస్తున్నామని లేటుగా వచ్చేసిండ్రు. మా స్వరూప కూడా రెడ్డి కాలనీ నుంచి కొంచెం లేటుగానే వచ్చింది. తను ముందు తను కూడా ముందే వచ్చేది. ఎందుకంటే లేట్ అయిందంటే మీరు లేటుగా వస్తున్నారు కదా అందుకే మేము లేటుగా వచ్చినామని చెప్పేసింది. ఇంకా మా కవిత రాలేదు, మా ఆడపడుచు వాళ్ళు రాలేదు, కానీ కొత్త వాళ్ళు మాత్రం వస్తున్నారు. ఇంకా మా సౌండ్ ఆ పాటలు అవి వినేసి ఏం జరుగుతుందని చెప్పేసి రెంట్ వాళ్ళు ఇట్లా అందరూ వస్తున్నారు. ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ఏజ్ పిల్లలు అందరూ, మా మా ఏజ్ వాళ్ళు, మాకంటే పెద్దవాళ్ళు, సో అందరూ చేస్తున్నారనమాట. కాకపోతే ఒక రెండు మూడు గంటలు రిలాక్స్గా మంచిగా హ్యాపీగా నవ్వుకుంటూనే వచ్చినా రాకపోయినా స్టెప్పులు వేస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా అయిపోయినాయి ఆ డ్యాన్సులు అయ్యి, పాటలు అన్ని రకాల పాటలు పెడుతున్నారు. ఇంకా మేము ఇంకా ఈరోజు రఘుకుల తిలకకి పాటకి డ్యాన్స్ ప్రాక్టీస్ చేసినాం. జలుబు చేసింది కొంచెం లైట్గా. సో అయిపోయింది. ఇంకా బొడ్డమ్మ నిద్రపుచ్చుతున్నాం అనమాట. ఇంకా ఇవాళ ప్రసాదాలు మాత్రం బొడ్డమ్మ దగ్గరికి చాలా వచ్చినాయి. ఇద్దరేమో శనగల ప్రసాదం తెచ్చిండ్రు, ఇంకా ఒకరేమో స్వీట్ బజ్జీలు వేసుకొచ్చిండ్రు, ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ వచ్చినాయి అన్నమాట. సో అవన్నీ తిన్నాం. బొడ్డమ్మ నిద్రపుచ్చి వచ్చేసరికి మా డాలి మంచిగా ఆమె అది ఇప్పుడు రెసిపీ చేసుకుంటుంది. కొంచెం లైట్ వెలుతురు పడట్లేదు, అక్కడ చీకటి ఉంది కదా. సో నాకు ఫోన్ చేసింది అనమాట, అటుకులు తీసుకురమ్మా అటుకులు తీసుకురా అంటే నేను ఎందుకంటే ఇవాళ నాకు ఇప్పుడు అదే ఉంది రెసిపీ అన్నది. అంటే నేనేం చేస్తాను అని చెప్పేసి వినపడలేదు అన్నట్టు సరిగ్గా. దేనికి దేనికంటే చెప్పింది లేక నాకు వినపడలేదు అనమాట. వచ్చేసరికి ఏంది ఇంకా పోహా చేసుకుంటాను. ఇంకా చూడండి ఉప్మా, అటుకులు ఉప్మా. ఇదే నా దీనికోసమే చెప్పినావా అంటే నీకు వినపడలేదమ్మా నేను ఏం చెప్పినా నేను అని చెప్పేసి అన్న. సౌండ్ మీద స్పీకర్లు పెడుతున్నారు పెద్ద సౌండ్ మీద వినపడట్లేదు అనమాట. ఇంకా చేసేసుకుంది అవే అనమాట. ఆమెకి ఇప్పుడు డిన్నరు చేసుకొని నిమ్మకాయ పిండేసింది అనమాట. సో అట్లా అట్లా కలిపేస్తుంది. నేను అదే చెప్పిన నీకు వినపడలేదా అంట. నేనేమో రెసిపీ చేస్తే కావచ్చు తినొచ్చులే అని చెప్పేసి మేము అనుకున్నాం. సో అది చేసింది అనమాట ఆమె. ఇంకా అంతే, ఇంకా కొంచెం ఎక్కువ కూడా చేయలేదు, అయినా మేము తినలేండి. ఇవాళ మంగళవారం కదా, నైట్ మనం భోజనం చేస్తాం. ఇంకా అదంతా అంత చెత్త చేసింది మొత్తం క్లీన్ చేసేస్తుండే నేను వెళ్ళినప్పుడు. ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి మేము. సో మా ఓరియం అయితే అట్లా పడుకుంది. ఇదండి వీడియో, చాలా చిన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Support me Jyothi. Thank you. Me Jyothi Kamjula Sagara. Bye bye. మా గ్రూప్ ఫోటో ఈరోజు గ్రీన్ కలర్ మా శారీస్.